ముందుగా అందరికీ చోలంగి అమావాస్య శుభాకాంక్షలు. పుష్యమాసంలోని ఆఖరి రోజు వచ్చే అమావాస్యను చోలంగి అమావాస్య అంటారు. ఈ చోలంగి అమావాస్య చాలా విశేషమైనది. శ్రీ మహావిష్ణువు వైద్య నారాయణుడిగా, వీరరాఘవునిగా ఆవిర్భవించిన రోజు కూడా చోలంగి అమావాస్యనే. అందుకే ఈ రోజున మనం ఎంత భక్తి శ్రద్ధలతో విష్ణువును పూజిస్తామో అంత చక్కని ఫలితం వస్తుందని శాస్త్రం చెబుతోంది. ఈ అమావాస్యకి రోగహరణ శక్తి ఉంటుందని మన పెద్దలు చెప్పి ఉన్నారు. అలానే ఎవరైనా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు ఈ చోలంగి అమావాస్య నాడు ఒక ప్లేట్ తీసుకుని చక్కగా కొంచెం బియ్యం పిండి, పంచదార, దానికి కొంచెం యాలకులు పొడి కలిపి ఆవు నెయ్యి వేసి విష్ణు సహస్రనామం పారాయణం చేస్తూ దీపం పెట్టాలి. అలా దీపం పెట్టిన పదార్థాన్ని దీపం కొండెక్కిన తరువాత దాన్ని ఇంట్లో ప్రతి ఒక్కరూ ప్రసాదంగా తీసుకోవడం చాలా మంచిది. అలానే రాళ్ల ఉప్పు, బెల్లం ఎవరికి వారు దిష్టి తీసే విధంగా తిప్పుకొని దాన్ని ఒక నీటి కలసంలో గాని నీటి పాత్రలో గాని వేయాలి. ఇలా చేయడం ద్వారా దృష్టి దోష ప్రభావం తగ్గుతుంది, అపమృత్యు దోషాలు సైతం తగ్గుతాయి. ఇలా ఇంట్లో వాళ్ళు అందరూ చేయవచ్చు. లేదా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారు కూడా ఇలా చేస్తే మంచి ఫలితం ఉంటుంది. అలానే భగవంతునికి నివేదన చేసిన పానకాన్ని మహావిష్ణువు యొక్క శ్రీపాద తీర్థంగా తలిచి అందరూ స్వీకరించాలి. ఈ చోలంగి అమావాస్య నాడు నది స్నానం లేదా సముద్ర స్నానం చాలా విశేషం. పితృదేవతలకు తర్పణాలు పెట్టుకోవడానికి చాలా విశేషమైనది. పితృదేవతలకు ప్రీతిగా అన్నార్థులకు అన్నప్రసాదాన్ని ఈ చోలంగి అమావాస్య నాడు అందించడం చాలా విశేషం. పుష్యమాసంలో ఆఖరి రోజైన అమావాస్యను చోలంగి అమావాస్య అని అంటారు. గోదావరి 7 పాయల్లో ఒకటైన తుల్యభాగ తూర్పు గోదావరిలోని చోలంగిలో సముద్రంలో కలుస్తుంది. ఈ రోజున అక్కడ స్నానం చేయడం వల్ల విశేష పుణ్యఫలం లభిస్తుందని భక్తుల విశ్వాసం. ఇక్కడ ప్రతి ఏటా జరిగే చోలంగి తీర్థానికి ఎంతో మంది భక్తులు వచ్చి పవిత్ర స్నానాలు ఆచరించడంతో పాటు పెద్దలకు పిండ ప్రదానం చేయడం.